Mega power star Ram Charan నటించినటువంటి వినయ విధేయ రామ సినిమా రేపు రిలీజ్ సందర్భంగా ఈరోజు nellore నగరంలోని అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షులు రవణం స్వామినాయుడు గారి పిలుపు మేరకు nellore జిల్లా చిరంజీవి యువత ఈరోజు బైక్ ర్యాలీని నిర్వహిస్తుంది. ఈ యొక్క ర్యాలీని మెగా ఫ్యామిలీ అభిమానులందరూ వచ్చి జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వినయ విధేయ రామ సినిమాని ప్రతి ఒక్కరూ చూసి ఈ యొక్క సినిమాని విజయవంతం చేయాలని చెప్పి మెగా ఫ్యామిలీ అభిమానులకి మరియు నగర ప్రజలకి, జిల్లా వాసులకి అందరికీ తెలియజేసుకుంటున్నాం. అర్చనా థియేటర్ నుంచి ఎస్ టూ థియేటర్ దాకా ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు మా mega power star Ram Charan గారు నటించినటువంటి వినయ విధేయ రామ చిత్రం ఘన విజయం సాధించాలని అఖిల భారత చిరంజీవి పిలుపు మేరకు nellore జిల్లా చిరంజీవి ఆధ్వర్యంలో సుమారు వెయ్యి నుంచి పదిహేను వందల బైకులతో మెగా బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ముఖ్య వ్యత్యాసం ఏంటంటే మా మెగా పవర్ స్టార్ రామ్ చరిత్రలో కనీ విని ఎరుగని రికార్డులు తను సొంతం చేసుకున్నాడు. తండ్రికి తగ్గ తనయుడుగా అతను ఒక పేరు సంపాదించుకున్నాడు. ఆ పేరుని చిరస్థాయిగా అతను నిలుపుకోవాలని చెప్పనని nellore జిల్లా చిరంజీవి ఆధ్వర్యంలో కోరుకుంటూ.
వినయ విధేయ రామతో ఈరోజు చిరంజీవి యువత ఆధ్వర్యంలో nellore లో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి ఈ పండుగ ఏర్పాట్లు చూస్తూ ఉంటే సంక్రాంతి పండుగ ముందుగా వచ్చిందనిపిస్తుంది. కాబట్టి ఈ సంక్రాంతిలో అత్యంత ఘన విజయాన్ని సాధించబోయేటటువంటి సినిమా వినయ విధేయ రామ. రామ్ చరణ్ గారు ఇప్పటికే ఆయన వినూత్నమైనటువంటి పెర్ఫార్మెన్స్ తో అటు మగధీరాలో కావచ్చు, అటు అనేక విధాలుగా ఇప్పుడు రిలీజ్ అయినటువంటి అన్ని సినిమాల్లో కూడా ఏ విధమైనటువంటి పెర్ఫార్మెన్స్ ఇచ్చారో దానికి వినూత్నమైనటువంటి పెర్ఫార్మెన్స్ ఈ వినయ విధేయ రామలో ప్రతి ఒక్క ప్రేక్షకులు చూసి ఆనందిస్తారు. కుటుంబ సమేతంగా చూడగలిగినటువంటి సినిమా వినయ విధేయ రామ. కాబట్టి ప్రతి ఒక్క ప్రేక్షక మహాశయులందరూ ఈ సినిమాని ఆశీర్వదించి వంద రోజులు ఆడించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.